Hello friends, welcome back to our channel. విభిన్న సంస్కృతులకు నిలయం భారతదేశం. భారత్లో విభిన్న సంస్కృతులకు చెందిన అనేక మంది నివసిస్తూ ఉంటారు. వారికి సంబంధించి అనేక రకాల ఆహారాలు కూడా ఉంటాయి. ఎవరి రుచికి తగ్గట్టుగా వారు తింటూ ఉంటారు. భారత్లో అనేక రకాలైన వంటలు రుచి చూడొచ్చు. అయితే భారత్లో కొన్ని రకాల ఆహారాలను Food Safety and Standards Association FSSAI ban చేసింది. ఆ ఆహారాల లిస్ట్ ఏంటి, ఎందుకు తీసుకోకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ విషయం చాలామందికి తెలియకపోవచ్చు. ఈ ఫుడ్స్ తీసుకోవడం వల్ల శరీరంలో అనేక రకాల సమస్యలు తలెత్తుతాయని గుర్తించిన FSSAI ఆ ఆహారాలను బ్యాన్ చేసింది. భారత్లో పాలను ఎక్కువగా తీసుకుంటూ ఉంటాం. టీ కాఫీలకే కాకుండా వివిధ రకాల ఆహారాలు తయారు చేయడానికి పాలు ఎక్కువగా అవసరమవుతాయి. చైనీస్ పాల ఉత్పత్తుల్లో ప్రోటీన్ స్థాయిలను పెంచేలా మెలమైన్ అనే విషపూరిత రసాయనం ఎక్కువగా ఉండటాన్ని గుర్తించిన FSSAI ఈ మేరకు చర్యలు తీసుకుంది. జన్యుపరంగా మార్పు చెందిన ఆహారాలను కూడా భారత్లో FSSAI ban చేసింది. బీటీ పత్తి వంటి జన్యు మార్పు పంటల వాణిజ్య సాగుకు అనుమతి ఉన్నప్పటికీ ఆయా ఆహారాల పంటలకు ఆమోద ప్రక్రియ అనేది చాలా అవసరం. పొటాషియం బ్రోమేట్ కలిపిన ఆహారాలను FSSAI 2016లో నిషేధించింది. ఇది కలిపిన ఆహారాలు తినడం వల్ల క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉందని అధ్యయనాల్లో తేలింది. పొటాషియం బ్రోమేట్ కలిపిన బ్రెడ్ తినడం వల్ల థైరాయిడ్ క్యాన్సర్ ప్రమాదాన్ని పెంచుతుందని బ్యాన్ చేశారు. మనం వినే ఉంటాం, పచ్చిగా ఉండే పండ్లను పండులాగా మార్చి అమ్మకం చేస్తున్నారని. ఇందుకు కాల్షియం కార్బైడ్, ఇథిలీన్ గ్యాస్ వంటి రసాయనాలు ఉపయోగిస్తున్నారు. ఇలాంటి పండ్లు తినడం వల్ల క్యాన్సర్, జీర్ణ సమస్యలు, దీర్ఘకాలిక వ్యాధులు వచ్చే ప్రమాదం ఉందని బ్యాన్ చేశారు. అదేవిధంగా చైనీస్ వెల్లుల్లి, Red Bull energy drinks, sassafras oil, కుందేలు మాంసంపై FSSAI నిషేధం విధించింది. ఇదిలా ఉంటే మనం భారతదేశంలో ఎక్కడ పడితే అక్కడ తినే ఆహారాలు ఇతర దేశాల్లో తింటే జైలు పాలవుతారు. ఆ ఫుడ్స్ ఏంటి, ఏ దేశంలో తింటే జైలు పాలవుతారు, ఇతర దేశాల్లో నిషేధించిన ఆహారాన్ని మన భారతదేశంలో అంత స్వేచ్ఛగా ఎలా తింటారు అనే విషయాలు ఇప్పుడు చూద్దాం. పాన్ US, Canada, UK సహా దేశాల్లో పాన్ను బ్యాన్ చేశారు. సంప్రదాయమైన పాన్లను తమలపాకుల్లో వక్క, సున్నం కలిపి పెడతారు. దీంతోపాటు మరికొన్ని స్పైసెస్ కలుపుతారు. అలాంటి ఈ పాన్ గురించి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ మరో విధంగా చెబుతోంది. వక్క, సున్నం కలిపి నమలడం వల్ల ఓరల్ క్యాన్సర్ వస్తుందని, మరికొన్ని అనారోగ్య సమస్యలు వస్తాయని US, Canada, UK సహా దేశాల్లో ఈ పాన్ను బ్యాన్ చేశారు. కిండర్ జాయ్ యుఎస్లో ఈ కిండర్ జాయ్ను కొన్ని సేఫ్టీ క్యాన్సర్స్ వల్ల బ్యాన్ చేశారు.
ఈ కిండర్ జాయ్లో టేస్టీ క్రీమ్ బాల్స్తో ఒక మంచి సర్ప్రైజింగ్ టాయ్ కూడా ఉంటుంది. దాంతో కిండర్ జాయ్ అంటే ఇండియాలో పిల్లలకు ఎంతో ఇష్టమైన చాక్లెట్. అయినప్పటికీ ఈ చాక్లెట్ను అమెరికాలో బ్యాన్ చేశారు. రెడ్ ఫుడ్ కలర్ యూరోపియన్ యూనియన్లో రెడ్ ఫుడ్ కలర్ను బ్యాన్ చేశారు. మన దేశంలో కొన్ని స్వీట్స్లో, కొన్ని డిషెస్లో ఉపయోగించే ఫుడ్ కలర్ను ఆ దేశం బ్యాన్ చేసింది. అందుకు కారణం ఆ కలర్ను ఉపయోగించిన చాక్లెట్స్ తీసుకుంటే పిల్లలు హైపర్ యాక్టివ్ అవుతారని ఆ కలర్స్ను బ్యాన్ చేశారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్.